శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నమ్మకంతో ఈసారి నేను చెప్పేది విను. ఈ శ్రీరామనవమి లోపల నువ్వు కోరింది నీకు దక్కుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ జీవితం సంతోషంగా మారడానికి అతి దగ్గరలోనే ఉన్నావు. ఇది నీ ఊహకందని అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చేలా చేస్తుంది బిడ్డ. నీ జీవితం ఏకంగా సంతోషంగా ఉండడానికి నేను ఇచ్చే వరాన్ని నువ్వు కాదనకూడదు. నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. ప్రతిరోజు కూడా నీ సమస్యని నాతో చెప్పుకుంటున్నావు కదా, ఆ సమస్య తీరిపోవాలని ఎన్నో రోజులుగా నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను బిడ్డ. నీ బాధను తొలగించడానికి నీ సాయి ఈ అద్భుతమైనటువంటి సందేశాన్ని నీకు అందిస్తున్నాడు. తల్లి, నీకు మంచి రోజులు ప్రారంభం కానున్నాయి. నీకు త్వరలోనే నీ చేతిలో ధనం అందుతుంది. అది లేదనే కదా ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్టు కల్లారా చూస్తున్నాను తల్లి. నా బిడ్డ పడుతున్న వేదనంతా కూడా నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. కానీ ఇప్పుడు ధనలక్ష్మి నిన్ను అనుగ్రహిస్తుంది. నీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నింపివేయాలని, నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా కలకల్లాడుతూ తిరగాలని నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి అవసరమైనంత ధనం నిన్ను చేరబోతుంది బిడ్డ. ధనం చేతికి అందింది కదా అని నువ్వు అనవసరమైన ఆడంబరాలకు పోయి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టద్దు. ముందు నీకు ఏవైతే సమస్యలున్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. ఆ తర్వాత నువ్వు ఉండేందుకు ఒక ఇల్లు నిర్మించుకో బిడ్డ. ఆ పైన నీ పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకో. కొంత పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృధా చేయకుండా జాగ్రత్తగా పరుచుకో బిడ్డ.
ఆ విధంగా నీ జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ అనేది కలగకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇంత మంచి ప్రయోజనం చేకూరుతుంది బిడ్డ. మీ సమస్యలన్నీ కూడా చక్కబడతాయి. మానసికంగా ఎంతో ప్రశాంతత పొందాలని నీ వృత్తిని సక్రమంగా నిర్వర్తించుకుంటూ సుఖ సంతోషాలతో నీ కుటుంబం అంతా జీవిస్తారు బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానని చెప్పాను కదా. నీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కుప్పల కుప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏమాత్రం కూడా ఎదుగుదల లేదు కదా. ఎంత సంపాదించినా అది నీ కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెడుతున్నావు. మొత్తం ఖర్చు అయిపోతుంది. ఎంత చేతికి వచ్చినా కూడా ఆ ధనమంతా కూడా మిగులుబాటు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు కదా బిడ్డ. దాచుకునేందుకు కొంత ధనాన్ని కూడా పోగు చేసుకోలేకపోతున్నావు. ఎంత శ్రమిస్తున్నా పైసా మిగల్లేక ఆ వృత్తి మాని వేరే ఏదైనా పని చేసుకుందామా అని అనుకుంటున్నావు. కానీ నువ్వు అటువంటి ఆలోచన పెట్టుకోవద్దు బిడ్డ. ఇన్ని రోజులు నీకు ఈ పని ఎంతో కొంత ఉపయోగపడింది. నువ్వు చేస్తున్న ఈ చిన్న లోపం వల్ల ఎదుగుదల లేకపోయింది బిడ్డ. ఆ లోపం సవరించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను తల్లి. నేను చేసే ప్రయత్నం విజయవంతంగా నడాలంటే అందుకు మీ సహకారం తప్పకుండా ఉండాలి బిడ్డ. మీ ఇంటి కుటుంబ సహకారం కూడా అవసరం. నీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. కాబట్టి ఇది మీకు నేను ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాను. అందుకోసం నువ్వు ఒక పని చేయాలి. కొంచెం తీరుబాటు చేసుకుని ఇలా చేయడం వల్ల నీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి బిడ్డ. నేను నీకు మాటిస్తున్నాను. ఇందుకోసం నువ్వు చెయ్యవలసింది, నువ్వు తొమ్మిది యాలకులను తీసుకోవాలి. తొమ్మిది యాలకులను తీసుకొని ఆ తర్వాత తొమ్మిది లవంగాలను కూడా తీసుకో బిడ్డ. ఈ రెండింటినీ కూడా అంటే తొమ్మిది లవంగాలను తొమ్మిది యాలకులను కూడా ఒక పసుపు రంగు దారం తీసుకుని ఒక చిన్న మాలలాగా కట్టుకొని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత దేవుని మందిరంలో నా పాదాల దగ్గర కానీ లేదంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర కానీ ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువుతూ నువ్వు వాటికి ధూపం వెయ్యాలి. అలా ధూపం వేసేసిన తర్వాత రాత్రంతా కూడా ఆ మాలను అక్కడే ఉంచేయాలి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఏదైనా డబ్బు దాచే ప్రదేశంలో కానీ వంటగదిలో కానీ వృత్తి వ్యాపార స్థలంలో కానీ ఉంచుకోవచ్చు. ప్రతిరోజు కూడా వాటికి ధూపం వెయ్యాలి. ప్రతిరోజు కూడా శ్రీ లక్ష్మీ కవచం చదువుకోవాలి. ఇలా కుదరని పక్షంలో మంగళవారం, శుక్రవారం, ఆదివారం అయినా సరే కనీసం చదువుకోవడానికి ప్రయత్నం చేయి బిడ్డ. ఈ విధంగా ప్రతి నిత్యం కూడా నీ ఇలా చేస్తే డబ్బు సమస్య పోయేంత వరకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. సమయం దగ్గర పడుతున్న కొలది ఆందోళనగా భయంగా ఉంది కదమ్మా. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి ఉందో వారికి మాట ఇచ్చావు, రేపట్లోగా డబ్బు ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటి వరకు నీకు రావాల్సిన ధనమైతే అందలేదు. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతూ ఉన్నావు, నీరసించిపోతున్నావు, ఎంతో మానసిక వేదనతో కుమిలిపోతూ ఉన్నావు కదా. నేను నీ మనసుకు ప్రశాంతత కలిగే ఒక మంచి వార్తను చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు బిడ్డా.
నువ్వు ఎవరికైతే సొమ్మునివ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుస్తాను. నీకు రావాల్సిన ధనమే నీకు అందుతుంది బిడ్డ. ఆ ధనంతో అందరప్పులు కూడా నువ్వు తీర్చేస్తావు. అతి త్వరలోనే నీకంతా కూడా మిగతా అప్పులన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. నీకు ప్రశాంతత చేకూరేలాగా నేను చేస్తాను. ఆ సమయం దగ్గర పడుతుంది. కంగారు పడడం వల్ల ఉపయోగం ఏమీ లేదమ్మా. నీకు రావలసిన ధనం ఈ రోజు సాయంకాలానికి నీ చేతికి అందేలా నేను చేస్తాను. ఆ అప్పులన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తీర్చేలాగా నేను చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా అంటే నీకు ఉన్నటువంటి అప్పులు కూడా ఈ శ్రీరామ నవమిలోగా నువ్వెప్పుడు తీర్చేలా నేను చూస్తాను బిడ్డ. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. ఈ సందేశాన్ని వినగలుగుతున్నావంటే నా ఆశీర్వాదం ఉండబట్టే కదా బిడ్డ. నీకు ధనం అందేలాగా చేయడం నా బాధ్యత బిడ్డ. అతిగా కంగారు పడ్డం అనేది నీకున్న చెడు లక్షణం, నిజమే కదా? ఏ చిన్న కష్టం వచ్చినా సరే, సమస్య వచ్చినా సరే ఎంతో కంగారు పడుతూ గురి అవుతూ ఉంటున్నావు. చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమని గుర్తుపెట్టుకో బిడ్డా. నీకున్న అధికంగా కంగారుతనం అనేది నీకున్న చెడు లక్షణం వల్ల ఇంత ముప్పు తెచ్చుకున్నావు. లేకపోతే నీ పరిస్థితి ఇటువంటిది కాదు. ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి. ఎవరి మాట వినలేదు. అతిగా భయపడుతూ, అతిగా కంగారుపడి ఆలోచిస్తూ లేనిపోనివన్నీ కూడా తెచ్చిపెట్టుకుని జీవితాన్ని ఆలస్యం చేసుకుంటున్నావు బిడ్డా. అలాంటి ఆలోచనలు, ఆందోళనలు అన్నీ కూడా నీ మనసుకు కలిగితే ఆ సమయంలో వెంటనే ఈ సాయినామాన్ని తలుచుకో. నీ ఇష్టదైవాన్ని ఆరాధించు. నీకున్న సమస్యలన్నీ కూడా తొలగించుకోవడానికి కొద్దో గొప్ప ప్రయత్నం చేయి తల్లి. ఈరోజు నా మీద నమ్మకంతో నువ్వు ఉన్నావు కనుక నీకు వచ్చే శ్రీరామనవమి కల్లా కూడా నీకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగించేస్తాను బిడ్డ. నీ వెనక నేనుండగా భయమెందుకు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.